హాయ్ అండి, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో నువ్వుల లడ్డూని ఎలా చేయాలో చూద్దాం. ఈ నువ్వుల్లో calcium, iron, minerals, vitamin E చాలా ఎక్కువగా ఉంటాయి. కాల్షియం వల్ల పిల్లల్లో చురుకుదనం పెరుగుతుంది, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ఈ నువ్వుల్ని లడ్డూని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా తిక్కుగా ఉన్న ప్యాన్ పెట్టుకుని కేజీ నువ్వుల వరకు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలి. కొంచెం చల్లారాక మిక్సీ జార్ని బాగా డ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసి పౌడర్లో చేసుకోవాలి. పౌడర్ అంతా గిన్నెలో వేసేసుకోవాలి. కేజీ నువ్వులకి ఒక కేజీ బెల్లం పడుతుంది కాబట్టి బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుని మన నువ్వులు మిక్సీ చేసుకున్న జార్లోనే ఈ బెల్లాన్ని కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రోల్ని బాగా వాష్ చేసి నీట్గా తడి లేకుండా తుడిచేసుకుని కొంచెం నువ్వుల పొడిని వేసి ఒక 3 స్పూన్ల బెల్లం పేస్ట్ని కూడా వేసి పైన ఒక లేయర్లో నువ్వులు వేసి ఇలా రోకల బండతో దంచుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉంటే బెల్లం నువ్వుల పొడి బాగా కలుస్తాయి. ఈ కలిపేసుకున్న దాన్ని ఒకసారి దంచేసుకుని ఇలా గరిటె సాయంతో తీసేసి ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం అంతా ఒకసారి ఇలా చేత్తో కలిపేసుకుని చిన్న చిన్న ముద్దలు తీసుకుని లడ్డులో చుట్టుకుంటే ఎంతో హెల్తీగా ఉండే లడ్డు రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.